రైట్గా ఈ నెల 9న చిత్తూరు జిల్లాలో జగన్ పర్యటన సందర్భంగా జిల్లా పోలీసులు ఆంక్షలు విధించారు. ఇప్పటికే హెలీప్యాడ్కు అనుమతి ఇచ్చిన చిత్తూరు పోలీసులు హెలీప్యాడ్ వద్దకు 30 మందికి మాత్రమే అనుమతి ఇచ్చారు. అదేవిధంగా బంగారుపాలెం మార్కెట్ యార్డ్ వద్దకు 500 మందికి మాత్రమే అనుమతి ఇచ్చారు. ఎలాంటి ర్యాలీలు, రోడ్ షోలు చేయకూడదని నిబంధనలు విధించారు. జగన్ గత 2 పర్యటనల్లో జరిగిన సంఘటనలను దృష్టిలో ఉంచుకొని పోలీసులు అత్యంత జాగ్రత్త వహిస్తున్నారు. ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవి వర్మ ఫోన్లో అందిస్తారు. Ravi Varma.
Yes Saida, ఈ నెల 9వ తేదీన జగన్ పర్యటన చిత్తూరు జిల్లా కన్ఫర్మ్ అయింది. ముఖ్యంగా బంగారుపాలెం ఉన్నటువంటి మార్కెట్ యార్డు రైతులను, అంటే మామిడి రైతులను పరామర్శించేందుకు వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు కట్టుదిట్టమైన పూర్తి భద్రతా చర్యలకే చేపట్టారు. అయితే గతంలో మొన్నటి వరకు పోలీసులు అనుమతి ఇచ్చినటువంటి నిరాకరించినటువంటి జగన్ పర్యటనను పూర్తిగా నిరాకరించారు. అయితే కొన్ని ఆంక్షలతో కూడిన అనుమతులు అయితే ప్రవేశపెట్టారు. ముఖ్యంగా దాదాపు రోడ్ షోలకు అలాగే ఎలాంటి ర్యాలీలకు అనుమతి లేదని చెప్పేసి స్పష్టం చేశారు. అదే కాకుండా దాదాపు పరిమితమైన సంఖ్యలోనే ఈ మార్కెట్ యార్డ్లోకి వెళ్ళాలి అని చెప్పి అటు హెలిప్యాడ్ వద్దకు అయితే 30 మందికి, అలాగే మార్కెట్ యార్డ్కి అయితే 500 మందికి మాత్రమే అనుమతిస్తూ ఆంక్షలు అయితే విధించారు. మొన్నట ఇలాంటి ఆంక్షలు విధించడానికి ప్రధాన కారణం అంటే మొన్న పరిశీలించినటువంటి పల్నాడులో జరిగినటువంటి ఘటనను దృష్టిలో ఉంచుకునేసి, పల్నాడు అలాగే అనంతపూర్లో జరిగినటువంటి ఘటనను దృష్టిలో ఉంచుకుని పోలీసులు ఇలాంటి ఆంక్షలు అయితే విధించారు. అంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పర్యటించినా హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలోనే లా అండ్ ఆర్డర్ సమస్య ఉత్పన్నమవుతా ఉందని చెప్పి గుర్తించినటువంటి పోలీస్ యంత్రాంగం ఎలాంటి ఆంక్షలను అయితే విధించింది. పరిమిత సంఖ్యలోనే అనుమతించాలని చెప్పేసి నిబంధనలు అయితే పటిష్టంగా అమలు చేయాలని చెప్పేసి జిల్లా పోలీసు ఎస్పీ మణికంఠ స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే ఈ నెల 9వ తేదీన బంగారుపాలెంకి అనుమతిస్తున్నారు. మొదట్లో అయితే బంగారుపాలెంకి అనుమతి లేదని చెప్పేసి జిల్లా పోలీస్ యంత్రాంగం అయితే స్పష్టం చేసింది. అయితే YCP నాయకుల విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకుని ఆంక్షలు విధిస్తున్నట్టు కూడా జిల్లా ఎస్పీ ప్రకటించారు. ఆ మేరకు 500 మందికి మార్కెట్ యార్డ్ లో పర్యటించేందుకు, మార్కెట్ యార్డ్ లో రైతులను పరామర్శించేటప్పుడు 500 మంది మాత్రమే ఉండాలని, అలాగే హెలిప్యాడ్ వద్దకు కూడా అనుమతి ఇచ్చారు. హెలిప్యాడ్ వద్దకు 30 మందికి మాత్రమే అనుమతించాలని చెప్పేసి పోలీసులు నిబంధనలు విధించారు. ఆ నిబంధనలు అతిక్రమించినట్లయితే కట్టుదిట్టమైన చర్యలు నేపథ్యంలో నిబంధనలు అతిక్రమించినట్లయితే చర్యలు కఠినంగా ఉంటాయని చెప్పేసి కూడా పోలీసు యంత్రాంగం జిల్లా ఎస్పీ స్పష్టం చేశారు.
Thank you Ravi Varma.